ఆదివారం ఆషాఢం amavasya రానుంది. ఇది చాలా శక్తివంతమైన amavasya కనుక ఈ amavasya రోజున బియ్యం dabbalo idi ఒక్కటి వెయ్యండి చాలు. ఇలా ఎవరైతే amavasya రోజున బియ్యం dabbalo idi గనక వేసినట్లయితే మీకున్న డబ్బు సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఇంట్లో ఉన్న అనారోగ్య సమస్యలు, పిల్లలు మీ మాట వినకపోవడం వల్ల, అలాగే భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి ఏ సమస్యలున్నా అన్నీ తొలగిపోతాయి. ఇక మీకు ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. ఇక మీకు సంపాదన అనేది రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇలాంటి శక్తివంతమైన amavasya రోజున ఈ చిన్న పరిహారం చేసి గొప్ప ఫలితాలను పొందండి. కాబట్టి ఈ పరిహారం ఎలా చేస్తే మనకు అదృష్టం, ఐశ్వర్యం వరిస్తుందో తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. amavasya అనేది ప్రతి నెలలో వస్తుంది, కానీ amavasya ఆదివారంతో కలిసి చాలా అరుదుగా వస్తుంది. ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్యకు అతిథి శక్తులు ఉంటాయి. అయితే ఇంతటి amavasya రోజున, ఈ శక్తివంతమైన amavasya రోజున ఇంట్లో బియ్యం dabbalo idi veyyandi చాలు. మీకున్న డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోతాయి. మీరు కోరుకున్నంత ధనం వస్తుంది. ఇక dabbuku lotu అనేది రాదు. ధన ప్రవాహం పెరుగుతుంది. ధన సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ కష్టాలు తొలగిపోతాయి. ఇక మీ దశ తిరిగిపోతుంది. మీ జీవితమే మారిపోతుంది. బియ్యం అంటేనే అన్నపూర్ణదేవి స్వరూపం. బియ్యాన్ని లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటాము. బియ్యాన్ని హిందువులు ఎంతో పవిత్రంగా చూస్తారు. ఎందుకంటే బియ్యం లేకుండా ఎవరు తినకుండా ఏ మనిషి బ్రతకలేడు. ఎందుకంటే ఎంత ధనం ఉన్నా ఆ ధనాన్ని ఎవరు తినలేరు కదా, అన్నమే తింటారు. కనుక బియ్యానికి మన జీవితానికి సంబంధం ఉంది. అందుకే మన పెద్దలు బియ్యానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చేవారు. బియ్యాన్ని కింద ఉలకినించేవారు కాదు. ఒకవేళ కింద ఒలికిన చేతితో ఎత్తేస్తారు, కానీ చీపిరితో కాళ్ళతో ఎవరు ఎత్తేయరు కదా. అంత పవిత్రమైన అన్నపూర్ణాదేవిని ఈ బియ్యం, ఇలాంటి పవిత్రమైన బియ్యం dabbalo amavasya రోజు ఇది ఒక్కటి పెట్టండి చాలు. ఇలాంటి పవిత్రమైన amavasya రోజున బియ్యం dabbalo ఇది వేయటం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుంది. బోనం అనేది తప్పకుండా బియ్యంతోనే వండుతూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికీ కూడా మన ఇంట్లో బియ్యాన్ని లోటు ఉండకూడదు. ఆ తల్లికి మన ఇంట్లో నుండి, అంటే మన ఇంట్లో ఉండే బియ్యం ఆ తల్లి నైవేద్యంగా చేరాలి అని ప్రతి ఒక్కరూ బోనాలను ఎత్తుతూ ఉంటారు. ఆషాఢ మాసంలో ఆదివారం కలిసి వచ్చిన ఈ amavasya చాలా అంటే శక్తివంతమైనటువంటిది ashada amavasya.
ఇలాంటి రోజున మీ యొక్క పొలిమేరలో ఉండే దేవతలను తలుచుకోవాలి లేదా కొలిచాలి. అంటే పెద్దమ్మ తల్లి, దుర్గామాత, పోలేరమ్మ, పోచమ్మ, మైసమ్మ ఇలా మనకు వీటి అంటే ఆ దేవుళ్ళకి శక్తి దేవతలుగా పరిగణించబడతారు. ఊరిని కాపలా కాసే దేవతలు అని పోలేరమ్మ దేవతలు అని ఇలా గ్రామ దేవతలు అని పిలుస్తూ ఉంటాము. ఈ దేవతలను తప్పకుండా ఆషాఢం amavasya రోజున పూజించాలి. ఇలా దేవతలను పూజించి ఒక కొబ్బరికాయను కొట్టిన మీ ఇంట్లో ఆర్థిక కష్టాలు, దరిద్రమైన బాధలు, ఒంట్లో ఉండే చెడు మొత్తం, దుష్టశక్తుల ప్రభావం అన్నీ తొలగిపోతాయి. జీవితంలో ఏది సాధించలేక కష్టాలు అనుభవిస్తున్నా, లేదైనా ఏదైనా దోషాలు ఉన్నా, చెడు గాలి తాకినా సోకినా అవన్నీ తొలగిపోతాయి. అలానే ఈ ఆషాఢం amavasya రోజున పితృదేవతలను అంటే మన పెద్దవాళ్ళు ఉంటారు కదా, ఆ చనిపోయిన వాళ్ళు పూర్వీకులు, అలాంటి వారిని తప్పకుండా ఈ ఆషాఢం amavasya రోజున పూజించాలి. వారికి ఏవైతే ఇష్టమో ఉంటాయో అలాంటివి అవి ఆహార పదార్థాలను తయారు చేసి వారి ఇష్టమైన ఆహార పదార్థాలను తయారు చేసి నదిలో వదిలాలి. అలానే కొద్దిగా ఆహారం తీసుకొని అన్నం అలానే వారికి ఇష్టమైన కూర కలిపి కాకులకు పెట్టాలి. కుక్కకి పెరుగన్నాన్ని అలానే మినప రొట్టెను అలానే బ్రెడ్ ముక్కను వీటిలో ఏదైనా ఒకటి కుక్కకు పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల పితృదేవతల యొక్క ఆత్మ అనేది శాంతిస్తుంది, వారి ఆత్మశాంతి కలుగుతుంది. అందువల్ల మన ఇంట్లో ఉన్న దరిద్రాలు కూడా తొలగిపోతాయి. పిల్లల పట్ల చెడు గాలులు అలానే పితృదోషాలు తొలగిపోతాయి. పితృదేశాలు మనపై కానీ మన పిల్లలపై కానీ మన ఇంటిపై కానీ లేకుండా ఉంటే వారి యొక్క దీవెన మనకు కలుగుతుంది. వారి దీవెన ఆశీస్సులు మనం పొందినట్లు అయితే జీవితంలో తప్పకుండా ఉన్నత స్థాయికి వెళ్తాము. అంతేకాదు మనం మట్టి పట్టినా సరే బంగారంగా మారిపోతుంది. అయితే ఈ ఆషాఢం amavasya రోజున ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేవాలి. ఆషాఢం మాసంలో వచ్చే amavasya చాలా శక్తివంతమైనటువంటిది amavasya. ఈ ఆషాఢ మాసం పూర్తయిన అంటే ఆషాఢం amavasya పూర్తవ్వగానే ఆషాఢ మాసం మొత్తం పూర్తయిపోతుంది. తర్వాత 5వ తారీఖు నుండి మనకు శ్రావణ మాసం అనేది మొదలవుతుంది. ఇక ఆషాఢ మాసంలో చివరి రోజు ఈ amavasya, చివరి ఆషాఢ amavasya కాబట్టి ఆ రోజు లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని అత్యంత భక్తి శ్రద్ధగా పూజించాలి. పరమశివుని కూడా ఆ రోజు అంటే అమావాస్య ఆ రోజు అభిషేకం. అలానే ఈ ఆషాఢం amavasya రోజున ఎంతో భక్తి శ్రద్ధ నియమ నిష్టలతో ఉంటారో అలాంటి ఇంట్లోకి తప్పకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ఎందుకంటే ఆషాఢ మాసంలో వచ్చే రోజులు ప్రతిరోజు కూడా అద్భుతమైనటువంటి మాసం కాబట్టి ఈ ఆషాఢ మాసం శుభకార్యాలకు పనికి రాకపోవచ్చు, కానీ ఆషాఢ మాసంలో చేసే పూజలకు అన్ని దరిద్రాలు, దోషాలు, జాతకంలో ఉన్న దోషాల సైతం తొలగిపోతాయి. అందుకే ఆషాఢ మాసానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. ఇక ఆషాఢం amavasya రోజున బియ్యం dabbalo ఈ వస్తువును వేస్తే చాలు, మీకున్న దరిద్రమైన బాధలు తొలగిపోతాయి. మీకున్న ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ధనం మీ దగ్గరకు దూసుకు వస్తుంది అనేది విషయం మన శాస్త్ర పండితులు చెబుతున్నారు. కాబట్టి ఇంతటి శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున ఇలా బియ్యం dabbalo పెట్టడం వల్ల మీ జీవితంలో ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. కాబట్టి కొంతమంది బియ్యం మూటను తెచ్చిపెట్టి ఆ మూటని విప్పి అలా ఉంచేసి బియ్యాన్ని వాడుతూ ఉంటారు. కానీ అది మంచి పద్ధతి కాదు. బియ్యాన్ని ఎప్పుడైనా సరే డబ్బాలో వేసి స్టోర్ చేసుకొని వాడుకోవాలి. అలా వాడుకుంటే లక్ష్మీ కటాక్షం మన మీద ఉంటుంది. చాలామంది బియ్యం డబ్బాలో ఇంట్లో ఎక్కడ పడితే అక్కడ ఏదో ఒక గదిలో పెట్టేస్తూ ఉంటారు. కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేయకూడదు. బియ్యం డబ్బాను ఎప్పుడైనా సరే వంటగదిలో పెట్టుకోవాలి. అలా వంటగదిలో పెట్టిన బియ్యం డబ్బాలో ఆషాఢ amavasya రోజున ఇది వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోయే విధంగా మీకు ఐశ్వర్యం లభిస్తుంది. అయితే మీరు amavasya రోజున రాత్రి పడుకునే సమయంలో ఈ పరిహారం చేయండి. అయితే బియ్యం dabbalo ఏం వేయాలి అంటే మనకు లక్ష్మీదేవికి ఇష్టమైన రూపాయి నాణాలు 11 రూపాయి బిళ్ళలను తీసుకొని, అలాగే మనకు 10 రూపాయల లోట్లు ఇక్కడ పనికిరాదు. అన్ని రూపాయి నాణేలు లేదా 2 రూపాయలు, 5 రూపాయలు ఇలా ఏవైనా సరే 11 రూపాయల నాణేలు తీసుకొని 11 యాలకులను తీసుకొని వీటిని వాటిని కలిపి బియ్యం dabbalo పెట్టండి. ఇలా amavasya రోజు రాత్రి పడుకునే ముందు ఈ రెండింటిని కలిపి పెట్టడం వల్ల మీ ఇంట్లోకి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ఇక మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీ యొక్క ఆర్థిక సమస్యలు, కష్టాలు, దుఃఖాలు అన్నీ తొలగిపోయి అదృష్టం వరిస్తుంది. మీరు పట్టిందల్లా బంగారంగా మారిపోతుంది. కాబట్టి ఈ amavasya చాలా శక్తివంతమైన amavasya తిథి రోజున బియ్యం డబ్బాలో ఈ రెండు వస్తువులను కనుక మీరు వేసినట్లయితే లక్ష్మీదేవికి రూపాయి నాణాలు అన్నా యాలకులన్నా చాలా ఇష్టం. కనుక ఇలా అన్నపూర్ణాదేవి అన్న మనం బియ్యం అన్నం కదా, ఇలాంటి బియ్యం డబ్బులు వీటిని వేసినట్లయితే లక్ష్మీదేవి చాలా సంతోషిస్తుంది. కాబట్టి ఇలా సంతోషించడం వల్ల మనకు లక్ష్మీ కటాక్షం అనేది సులువుగా కలుగుతుంది.